Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా 2 గంటల 50 నిమిషాలకు చెన్నై టమాటా మార్కెట్లో జరిగిన వేలంపాటల ఆధారంగా మీకు ధరల వివరాలు అందిస్తున్నాము. ఈరోజు వచ్చి 22వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం, గురువారం. ఇక్కడ ప్రధానంగా 25 కేజీల బాక్స్ వెయిట్ ధరలు వేలం వేస్తారు. రైతు సోదరులారా, వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు వీడియో మార్కెట్ పొజిషన్ ఏంటి అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఓన్లీ టాప్ ధరలే అంటే అంత బాగా రాదు. మీరు వీడియో కడ వరకు. ఈరోజు వచ్చి డైరెక్ట్గా మనం టాప్ ధరలు స్టాక్ మాట్లాడుకుందాం. ఈరోజు స్టాక్ స్వల్ప తగ్గింది, దాని స్వల్పంగా తగ్గాయి. ఈరోజు వచ్చి టాప్ ధర 750 రూపాయల నుంచి ప్రారంభం మార్కెట్. 750, 60, 70, 80, 780 రూపాయల వరకు ధర పలికింది. దాదాపు రూపాయలు ధర ఈరోజు పెరిగింది. ఎందుకంటే కారణం ఏమంటే వల్ల. ఇక లో క్వాలిటీలు, మీడియాలు మిక్సింగ్ తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, మేము మీకు అందిస్తున్న ధరల సమాచారం వివరం విషయం మీకు నచ్చినట్లయితే, మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు Rc media YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేసి అందరికంటే ముందుగా ధరల నోటిఫికేషన్ రావడానికి ఆల్ కామెంట్స్ క్లిక్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇక లో క్వాలిటీలు, మీడియాలు మిక్సింగ్లు అయితే ఈరోజు లో క్వాలిటీలు 200 రూపాయలతో ప్రారంభమై 250, 300, 350, 400 రూపాయల వరకు ధర పలికింది. ఇక మీడియాలు మిక్సింగ్లు అయితే 400 రూపాయలతో ప్రారంభమై 450, 500, 550, 600 రూపాయలతో ధర పలికింది. ఇక లో క్వాలిటీ, ఇక గ్లాస్ ఐటమ్స్ అయితే 600 రూపాయలతో ప్రారంభమై 650, 700, 780 రూపాయల వరకు ధర పలకడం విశేషం. మనము గమనించాల్సింది ఎక్కువ భాగం యావరేజ్గా ఎంత లాట్లు పోయాయి అనేది మనం గమనించాలి. ఈరోజు వచ్చి యావరేజ్ ధరలు వచ్చి 650 నుంచి 750 వరకు ఎక్కువ లాట్లు అన్ని మండీల్లోనే ధరలు పలుకుతున్నాయి. మనకి ఇది ముఖ్యము. ఇక today Chennai market top price now 780 rupees only. ఇంకా వేలం పాటలు తెల్లవారి 10 గంటల వరకు కొనసాగుతాయి. ఏమైనా ధరలు పెరిగితే మరొక వీడియోలో అందజేస్తాము. ఇక వంకాయ పంటలు పండించే రైతుల కోరిక మేరకు చెన్నై మార్కెట్ నుంచి వంకాయ ధరలను అందిస్తున్నాము. ఇక్కడ వంకాయ మార్కెట్ వచ్చి వేలం పాటలు మిడ్ నైట్ 1 గంటకు ప్రారంభమవుతాయి. చెన్నై మార్కెట్లోని ఎన్విటి కుమార్ మండి ద్వారా అతనికి మిడ్ నైట్ 2:40కి ఫోన్ చేసి అతని ద్వారా ఖచ్చితమైన ధరల వివరాలు తెలుసుకొని మీకు ఇప్పుడు ప్రస్తుతం అందిస్తున్నాము. ఈరోజు వచ్చి లలిత రకం కేజీ వంకాయ ధర వచ్చి 12 రూపాయల నుంచి ప్రారంభమై 15 రూపాయల ధర వరకు ధర పలికింది. ఉజాల రకం కేజీ ధర 25 రూపాయలతో ప్రారంభమై 30 రూపాయలు, 40 రూపాయల వరకు టాప్ ధర పలికింది. Today Lalitha quality KG 15 rupees top rate. Today Ujala రకం KG top rate 40 rupees. ఇక దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన ధరల వివరాలను ఆయా మార్కెట్లలోని రైటర్స్, ఓనర్సు మరియు వ్యాపారస్తుల ద్వారా ఖచ్చితమైన ధరల సమాచారం తెలుసుకుని మీకు ప్రతిరోజు అందిస్తున్నాము. Thank you for watching Rc media. Thank you. Please, please like video. Thank you.